Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మేము ఫంక్షన్కి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా మా ఇంటికి అయితే వచ్చారు ఇప్పుడు. సో ఇంకా నేను మా పిల్లలు అయితే రెడీ అవుతున్నాము. నాకైతే జడ వేసింది అనమాట మా ఫ్రెండ్ ప్రియా అనమాట తన పేరు. సో తన క్యూట్ బేబీని కూడా తీసుకొని వచ్చింది అనమాట మా ఇంటికి. మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఇప్పుడైతే ఇంక ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాం కదా. నైట్ అయితే మ్యారేజ్ అనమాట. సో ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి అయితే భోజనాలకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పొట్టి బుడంకాయ బాగా అల్లరి పిడుగు అనమాట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్దామనేసి ఇంకా మా ఇంటికి అయితే వచ్చారు. ఇక్కడ నా హెయిర్ స్టైల్కే సగం టైం అయితే పెట్టేస్తుంది, ఎందుకంటే అసలు జుట్టు అంతా కూడా పీచుకుపోయింది అనమాట. అస్సలు బాగాలేదు నా జుట్టు అయితే, ఎంత దూరినా సరే చిక్కు చిక్కుగా అనిపిస్తుంది. ఇంకా మా చిన్నడు కూడా రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా బయటకైతే వెళ్తున్నాడు.
చెప్పు. ఆ అది.
ఈ ఎంతసేపు అవుతుంది కట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి?
ఉమ్.
ఇంకా అందరం రెడీ అయిపోయాం కాబట్టి ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. సో ఫంక్షన్ వచ్చేసి మా కొత్తూరులోనేనమాట, బార్ శ్రీనివాస్ కళ్యాణ్ మండపంలో. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చి కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకా లాక్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా వెళ్తున్నాం కదా, తనకి వీడియో తీయమంటే ఇలా తీసింది. సో తనైతే తెలియదు కదా తనకి. ఎక్కడికైనా వెళ్ళాలి రెడీ అవ్వాలంటే ఇంకా అమ్మాయిల తర్వాతే కదా ఏదైనా సరే, ఎందుకంటే గంటలు గంటలు టైం వేస్ట్ అయితే చేస్తాము. ఫంక్షన్లు తగిలాయి అంటే చాలు, ఇంకా శారీ కట్టాలా డ్రెస్ వేయాలా అనుకుంటే అందులోనే సగం టైం వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇంక మధ్యాహ్నం భోజనాలకి వెళ్తున్నాం కాబట్టి ఇద్దరం కూడా ఫ్రాక్స్ అయితే వేసేసాము. ఇంకా నైట్ అయితే ఉంది కదా, తనైతే రాదులేండి నైట్, ఎందుకంటే
వెళ్ళిపోతుంది
ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. మా ఊర్లోనే కాబట్టి ఇంకా గమ్మున వచ్చేసామన్నమాట. ఇంకా ఈ ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది, ఇంకా లోపల అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొత్తూరులో ఎక్కువగా ఈ ఫంక్షన్ హాల్కి అందరూ బుక్ చేస్తారు. ఇంకా రాగానే ఇంకా మా అన్నయ్య కొడుకు అనమాట, మా శివన్నయ్య కొడుకు, వాడైతే ఎంత బుద్ధిగా ఉన్నాడు కదా.
రాలేదు మేము అందుకు ఎందుకంటే ఫ్రెండ్స్ వస్తారు, ఎక్కడికి వస్తారు?
పెద్ద లాగ్ అవుతుంది, పెద్ద లాగ్
అదే అదే ఏం చేద్దాం ఏం చేద్దాం.
అది
ఇంత పౌడర్
అంటే యూట్యూబ్ కదా కదా. పెళ్ళికి వెళ్ళామండి, బాగా చేశారండి.
సో ఇప్పుడు రిసెప్షన్ కోసం అయితే ఇంకా పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా అన్నయ్యని అయితే ఫస్ట్ అయితే తీసుకొని వచ్చేసారు. ఈ అన్నయ్య మేము అందరం కూడా మా సీనియర్ అనమాట. ఈ అన్నయ్య కాలేజీలో చిన్నప్పటి నుంచి కూడా అందరం తెలిసిన వాళ్ళమేని, గేమ్స్లకి అక్కడికి వెళ్ళే వాళ్ళం అనమాట చిన్నప్పుడు మేము అందరం కూడా. సో మా హస్బెండ్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
మన హిల్ సైడ్ వేయాల్సింది.
కొంచెం హిల్స్ అయినా వెయ్యాలి.
ఇప్పుడు తీసినా నెక్స్ట్ సెట్ తీసినా ఇస్తావా నాకు ఇది? ఇప్పుడు వేసుకుంటాను, ఇస్తావా? గుడ్ గర్ల్ నువ్వు కదా. ఇక ఫొటోస్కి అయితే రెడీ అయిపోయాము. ఇంక అల్లరి పిడుగు చూసారా, వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర కాకుండా మా దగ్గరికి అయితే వచ్చేసింది. సో స్వాత అత్త అనుకొని పిలుస్తుంటుంది అనమాట, నాకు చాలా క్యూట్గా పిలుస్తూ ఉంటుంది. సో ఇంక ఇలా ఫోటో అయితే దిగేసాము. సో అన్నయ్య వచ్చేసి బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకొంచెం ముందుగానే వెళ్ళామన్నమాట మేము ఫంక్షన్ హాల్కి. ఇంకా భోజనాలు అవి స్టార్ట్ అవ్వకముందనే వెళ్ళాము. కాసేపు అలానే కూర్చొని ఇంకా పెళ్లి కూతురు దగ్గర కాసేపు ఉండి తర్వాత ఇలా పిక్ అయితే దిగేసాము. సో ఇంకా భోజనాలు అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇంకా ఫొటోస్ దిగేంత వరకు కూడా ఇంకా ఊరుకోరు కదా. సో అందుకోసమే ఫస్ట్ అయితే ఫొటోస్ దిగేసి ఇప్పుడైతే ఇంకా భోజనాలు చేద్దామని రెడీ అవుతున్నాము. ఇంకా మా ఫ్రెండ్ లత కూడా ఈ ఫంక్షన్కి అయితే వచ్చింది. లత అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, నా వీడియోస్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియోస్ తీసేటప్పుడు అక్కడ ఎక్కువగా తనతోనే టైం స్పెండ్ చేస్తాను కాబట్టి. ఇంకా ఆ ఫంక్షన్ నుంచి అయితే ఫంక్షన్ ఎదురుగానే ఈ బిల్డింగ్లో అయితే మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఉంటున్నారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు. సో అందుకోసమే ఇక్కడికైతే వచ్చాము. ఇంక ఫంక్షన్ హాల్ దగ్గరలోనంట, బ్యాక్ సైడ్ అయితే ఫంక్షన్ హాల్ మా హస్బెండ్ వాళ్ళు వస్తున్నారు కదా, ఆ వెనక సైడ్ అయితే ఫంక్షన్ హాల్ అయితే ఉంది. సో అక్కడ నుండి స్ట్రైట్గా అయితే ఈ బిల్డింగ్కి అయితే ఇగో ఈ ఆంటీ వాళ్ళు అయితే ఉంటున్నారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అనమాట తనైతే. ఇక్కడ రెడ్ కలర్ షర్ట్ అయితే వేసుకున్నాడు కదా అబ్బాయి, సో వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాము. సో ఫస్ట్ టైం అనమాట నేను వీళ్ళ ఇంటికి రావడం. సో ఎలాగో భోజనాలకైతే వచ్చాం కదా, ఇంకా పక్కనే ఇల్లు అయితే ఉంది కదా, ఇంకా అలాగా కలిసి వెళ్ళిపోదాం అనేసి ఆంటీని కలిసి వెళ్ళిపోదాం అనేసి ఇంక ఇంటికైతే వచ్చాము. ఆంటీ కూడా చాలా నీట్గా పెట్టుకుందనమాట. ఈ బుడ్డతో అయితే నాకు జ్యూస్ కావాలని అడుగుతుంది. ఇక్కడ తాగేది ఏం లేదు కానీ హడావిడి మాత్రం ఎక్కువే చేస్తుంది. ఇక్కడైతే అంకుల్ ఫోటో అనమాట, చాలా పెద్దగా చేపించాడు వాళ్ళ అబ్బాయి. సో అదైతే శ్రీకాకుళం నుండి తీసుకొచ్చారంట. ఆంటీ వచ్చేసి చెప్తుంది అనమాట, చాలా వెయిట్ అయితే ఉంటుందమ్మా, మొత్తం గ్లాసే వేయించాడు, చాలా వెయిట్ ఉంటుంది, శ్రీకాకుళం నుంచి కూడా బైక్ మీద అయితే తీసుకొని వచ్చారని చెప్తుంది అనమాట. ఇంకా పైన ఫ్లవర్ వాజులు కూడా పెట్టారు. సో ఫోటో మాత్రం చాలా బాగుంది. ఇంకా మన నుంచి దూరంగా వెళ్ళిపోయే వాళ్ళకైతే ఇలా ఫోటో ద్వారానే కొన్ని జ్ఞాపకాలు అయితే పెట్టుకుంటాం కదా. ఎందుకంటే అలా ఫోటో చూసిన ప్రతిసారి కూడా మన మనం వాళ్ళతో గడిపే కొన్ని క్షణాలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో అదొక స్వీట్ మెమరీస్ గుర్తు తెచ్చుకొని మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతాము. ఒక సైడు వాళ్ళు మన నుండి వెళ్ దూరం అయిపోయారనేసి బాధ కూడా పడుతుంటాం కదా. సో ఇంకా ఫోటోని అయితే ఇలా ఇంట్లో హాల్లో అయితే పెట్టుకున్నారు.
సో ఆంటీ వచ్చేసి చెప్తుందనమాట, మా అబ్బాయికి వాళ్ళ నాన్నగారు అంటే చాలా ఇష్టం అనేసి, అందుకోసమే ఇంత పెద్దగా చేపించారమ్మనేసి చెప్తుంది. ఇంకా కాసేపు ఇక్కడే కూర్చొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము, మేమైతే వచ్చామనేసి ఇంకా ఆంటీ అయితే స్ప్రైట్ని కూడా తీసుకొచ్చింది. ఇలా కాసేపు వీళ్ళ ఇంటి దగ్గర కూర్చొని కొన్ని మాటలు ఆడేశాక ఇంకా ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడైతే ఓల్డ్ మూవీ అయితే వేశారు. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. ఇక్కడ కాఫీ పెడుతున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే వచ్చింది. వాళ్ళైతే రీసెంట్గానే నాకు కూడా ఫ్రెండ్ అయిపోయింది ఇంకా ఆమె. సో తనైతే ఇంకా వచ్చింది. వాళ్ళైతే ఇంతకు ముందు వైజాగ్లో ఉండేవాళ్ళు, ఇప్పుడైతే ఇంకా ఇక్కడే ఉంటున్నారనమాట. మొన్న మేము సినిమాకి అయితే వెళ్ళాం కదా తండేల్ మూవీకి, వాళ్ళు మేము కలిసి. సో తనైతే ఇప్పుడు వచ్చింది అనమాట మా ఇంటికి. సో నైట్కి అన్నయ్యది మ్యారేజ్ ఉంది కదా, వెళ్తాం అనేసి తెలిసి ఇంక మా ఇంటికి అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ నుంచి అందరం కలిసి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. సో ఇద్దరం కాఫీ తాగుకుంటూ కొన్ని మాటలు అయితే ఆడుకున్నాం. ఇంకా ఆడవాళ్ళ మాటలు ఇలాంటి ఫంక్షన్ టైంలో ఏముంటాయి, ఏ చీర కడతాము, ఏ డ్రెస్సులు వేద్దాము, ఏ బ్యాంగిల్స్ వేద్దాము, మ్యాచింగ్ వేద్దామా లేదా, లేదా లెహంగాలు కట్టుకుందామా లేదా, ఇవే మాటలు ఉంటాయి కదా. సో డ్రెస్లా చీరలు అనుకుంటే లాస్ట్కి అయితే లెహంగాలు అయితే కట్టేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా నైన్ థర్టీ అవుతుంది అనమాట. మేమైతే ఇలా రెడీ అయిపోయాము నైట్కి పెళ్లి కోసం. సో ఇద్దరం కూడా ఇలా లెహంగాలే వేసుకున్నాం అనమాట. సో మన ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే రెడీ అవ్వకముందు కూడా ఇంకా అద్దాలనే అతుక్కుపోతాము, రెడీ అయినాక కూడా ఇంకా అద్దాలకే అతుక్కుపోతాం అనమాట. ముందంతా కూడా ఎలా రెడీ అవ్వాలి అనేసి రెడీ అవుతాము, రెడీ అయ్యాక ఇంకా అద్దంలో చూసుకుంటూ మురిసిపోతాము. సో మేమైతే ఇప్పుడు అదే పని చేస్తున్నాం అనమాట. రెడీ అయ్యాక కూడా ఇంకా ఫొటోస్ వీడియోస్ కోసం ఇలా అద్దం ముందు అయితే వదలట్లేదు ఇంకా. సో ఇప్పుడైతే ఇంకా డోర్స్ క్లోజ్ చేసి ఇంకా బయలుదేరుతున్నాము మళ్ళీ. ఈ లెహంగా వచ్చేసి మా చెల్లి మ్యారేజ్ కోసం మా హస్బెండ్ శ్రీకాకుళంలో అయితే తీసుకున్నారు. సో నాకైతే ఈ లెహంగా చాలా బాగా నచ్చింది. మొత్తం ప్యూర్ పట్టు లెహంగా అనమాట. కిందకు కూడా లెహంగాకి కింద can can అయితే ఇచ్చారు. సో దానివల్ల ఈజీగా ఉంటుంది అనమాట నడటానికి. ఇక్కడైతే ఇంకా కార్ అయితే వచ్చేసింది. మేమైతే రెడీ అయిపోయాం కాబట్టి ఇప్పుడైతే ఇంకా వెళ్తాము. మా ఊర్లోనే మ్యారేజ్ కానీ నైట్ టైం కదా, టెన్ థర్టీ ఇలా అయిందనమాట. సో అందుకోసమే ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి కార్ని అయితే పంపించారు. ఇప్పుడైతే మా హస్బెండ్ ఇంకా ఫంక్షన్ హాల్లోనే ఉన్నారు. మేమైతే ఇంకా ఆడవాళ్ళము, పిల్లలు, నేనైతే ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాము. మీరు చెప్తే నవ్వుతారేమో, ఇంకా తొందరలో కార్ వచ్చేసింది అనేసి లాక్ వేసుకొని ఇంకా ఫాస్ట్గా దిగిపోయాను, కానీ చెప్పులు వేసుకోలేదని అనుకోలేదు. మళ్ళీ ఫాస్ట్గా చెప్పులు వేసుకోలేదనేసి మళ్ళీ వెళ్ళి చెప్పులు వేసుకొని వచ్చాను అనమాట. ఇంకా నాకే బాగా నవ్వొచ్చింది. సో ఇలా ఉంటుంది అనమాట తొందర అయిపోతే.
సో నైట్ టైం పెళ్ళి అంతేనే చాలా తక్కువ మంది ఉంటారు కదా. ఇక్కడ చూసారా చైర్లు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రెడీ అవుతున్నారు. పదకొండున్నర తర్వాత కదా పెళ్ళి. సో అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది అలా కూర్చున్నారనమాట. నైట్ టైం పెళ్ళి అంటే జనాలు కొంచెం తక్కువగానే
నిద్ర
నీకు చాక్లెట్ ఇస్తాను రేపు, డైరీ మిల్క్ చాక్లెట్.
ఉంటారు.
నిద్ర వస్తుంది వీడికి.
నా కళ్ళు చూడు మూసిపో.
ఇంక వచ్చామో లేదు ఇంక పెళ్ళి స్టార్ట్ చేయలేదు, కానీ మాకైతే నిద్రలు వచ్చేస్తున్నాయి. మా చిన్నోడైతే నిద్ర వచ్చేస్తుంది వెళ్ళిపోదామని అంటున్నారు. ఇక్కడైతే భజంత్రీలు కొట్టే వాళ్ళు కూడా ఇంకా రెడీగా ఉన్నారనమాట. పెళ్లి పీటలు కూడా వెయిట్ చేస్తున్నాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం. ఇంకా మేమందరం ఇంకా అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఇలా కూర్చున్నాము. ఇక్కడైతే ఎవరు కూడా అంత హుషారుగా కనిపించట్లేదు. అందరూ కూడా ఆవులు తీసుకుంటూ కొంచెం డల్లుగా కూర్చొని చూస్తున్నారు. ఎప్పుడు పెళ్ళి అయిపోద్దా, ఎప్పుడు వెళ్ళిపోద్దామా అని చూస్తున్నారు అనమాట. వాళ్ళ మొఖాలు చూస్తుంటే అలానే అనిపిస్తుంది. ఇక్కడ మా పెద్దోడికి కూడా ఇంక నిద్ర వచ్చేస్తుంది అనమాట. స్టార్ట్ అవుతుంది.
అయితే ఇలా కూర్చోండ్రా బాబా.
పెళ్ళి అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాం. So thank you for watching, bye bye.